అయితే అమ్మవారి దర్శనం సాధ్యమే అన్నారు కదమ్మా. ఇప్పుడు మామూలుగా మనకు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎల్లమ్మ ఇలాంటి పండగలు చేసినప్పుడు పూనకాలు వస్తూ ఉంటాయి. పూనకం రావడము అంటే అమ్మవారి దర్శనం అయినట్టేనా వాళ్ళకి?
అంటే హ్యూమన్ బాడీలో కుండలిని శక్తి అంటారు.
హ్మ్.
కుండలిని శక్తి అంటే నథింగ్ బట్ అమ్మవారు, అమ్మవారి కుండలిని శక్తి.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే అష్టసిద్ధులు ఉంటాయి మనిషికి.
హ్మ్.
సాధనలు చేసినప్పుడు ఇప్పుడు ఫ్యామిలీస్ని అంతా వదిలేసి అఘోరాలు ఎందుకు హిమాలయాల్లో అంత చలిలో సాధనలు చేస్తూ ఉంటారు?
హ్మ్.
ప్రశాంత ఇక్కడ నార్మల్ ఎన్విరాన్మెంట్లో చేయొచ్చు కదా. వాళ్ళ శరీరం మీద వాళ్ళ ఆధిపత్యం, ఎమోషన్స్ మీద ఆధిపత్యం సాధించుకోవడానికి వాళ్ళు అలా సాధనలు చేస్తూ ఉంటారు. అంటే శరీరం మీద కాన్షియస్నెస్ కోల్పోవాలి, అప్పుడు కుండలిని శక్తి అనేది రైజ్ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అష్టసిద్ధులు ఉంటాయి. అష్టసిద్ధుల్లో మహిమా సిద్ధి అని ఒకటి ఉందన్నమాట.
హ్మ్.
మహిమా సిద్ధి కింద వచ్చేది ఈ పూనకాలు. అంటే దేవతల ఆవాహన అవ్వడం, ఆవహించడము, ప్రేతాత్మలు ఆవహించడము, ఇవన్నీ మహిమా సిద్ధి కింద వస్తాయి.
ఓకే. హ్మ్.
దేవతలు ఆవహించడాన్ని మహిమా సిద్ధి అంటారు, ప్రేతాత్మలు ఆవహించడానికి క్షుద్ర శక్తి అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ దేవతలు ఆవహిస్తే ఎలా ఉంటుంది, ప్రేతాత్మలు ఆవహిస్తే ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
నేను ఒకప్పుడు బిలీవ్ చేసేదాన్ని కాదు.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చినాక అర్థమైంది. ఎందుకంటే నేను బాగా వెల్ ఎడ్యుకేటెడ్ని కాబట్టి నేను ఫస్ట్ బిలీవ్ చేయను, కానీ నేను ఫేస్ చేశాక నాకు అర్థమైంది, ఓకే మనకు కూడా ఇలా జరుగుతుందా అంటే నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది కదా, నన్నైతే నేను మోసం చేసుకోలేను కదా, కాబట్టి ఓకే దీని మీద నేను రీసెర్చ్ చేశాను.
హ్మ్. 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 అవునవును.
అసలు ఎవరికైనా వస్తుందంటే కుండలిని శక్తి అసాధారణ స్థితిలో పైకి లేసినప్పుడు వైబ్రేట్ అవ్వడం అనేది కామన్.
హ్మ్.
ఇప్పుడు టెంపుల్స్ అనేది శక్తి క్షేత్రాలు, అంటే ఓ బ్యాటరీ లాంటివి, రీఛార్జ్ చేసుకోవాలి మనం అక్కడికి వెళ్ళి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఉత్సవాలు జరిగినప్పుడు విపరీతమైన యూనివర్స్ నుంచి ఫోర్స్ దూకుతుంది ప్రాణప్రతిష్టలో.
హ్మ్.
1000 మంది 1,00,000 మంది ఓ మూల విరాటం చూస్తే అమ్మ అమ్మ అంటే అంతమంది సోల్స్ కలిసి పిలిస్తే అమ్మవారు దూకుతుంది.
ఓకే.
దూకుతున్నప్పుడు ఎవరైతే ఎమోషనల్గా కనెక్ట్ అవుతారో వాళ్ళ కుండలిని రైజ్ అయిపోతుంది.
హ్మ్.
అక్కడ కొట్టే పంబల వల్ల, అక్కడ చేసే క్రతువుల వల్ల ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది ఎవరు గట్టిగా బిలీవ్నెస్తో ఉంటారో వాళ్ళలో ఆక్యుపై అయిపోతుంది.
హ్మ్.
కుండలిని అసాధారణ శక్తితో పైకి లేసినప్పుడు కొంతమంది గాల్లో కూడా లేయగలుగుతారు కొన్ని క్షణాలు.
ఓహ్! హ్మ్.
యోగ సాధనలు ఉన్నాయి. యోగ సాధనల్లో కూర్చొని జపం చేస్తున్నప్పుడు ఒక్కసారిగా రైజ్ అయిందనుకోండి కుండలిని, అలా గాల్లో అలా లేస్తారు.
హ్మ్.
టిబెటియన్ యోగులు చేస్తారు, ఇప్పుడు కూడా చేసేవాళ్ళు ఉన్నారు అక్కడ.
ఓకే.
తారా సాధనలు చేసేవాళ్ళు, వజ్రయాన బౌద్ధులు, తంత్ర విద్యలు చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు పబ్లిక్లోకి రారు, వాళ్ళకి అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా పూజలు చేసే ఎవరికైనా కూడా కావచ్చు, వైబ్రేషన్స్ అనేది సర్వసాధారణం.
అవును. హ్మ్.
ఆ ఎనర్జీ కనెక్ట్ అయినప్పుడు తట్టుకోలేకపోతే ఆ వైబ్రేషన్ అనేది వస్తుంది.
ఓకే. హ్మ్.
దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకొని దీక్ష తీసుకొని ఆ ఎనర్జీని పైకి తీసుకెళ్ళగలగాలి. అందుకే గురువు అవసరం ఉంటుంది.
ఓకే. హ్మ్.
పూనకాలు వచ్చిన వాళ్ళకంతా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిపోతూ ఉంటాయి. అన్బ్యాలెన్స్ అవుతూ ఉంటారు, పవర్ లాగేస్తారు.
అవును.
అలాంటి వాళ్ళకి అన్బ్యాలెన్స్ చేసేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అందరికీ తంత్ర విద్యలు తెలియవు కదా.
అవునమ్మా.
దేవతలు ఆవాహన అవుతున్నారంటే వాళ్ళు పరిచారిక దేవతలు, గ్రామ దేవతలు.
హ్మ్.
మూలశక్తి అనేది పరాభట్టారిక ఆపోజిట్లో దర్శనమిస్తుంది.
ఓకే.
మనిషి యొక్క ఆరాలో యోగినీలు, యక్షిణీలు వస్తాయి.
హ్మ్.
మనిషి శరీరంలో ప్రేతాత్మలు ఆవహిస్తాయి.
ఆ!
చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే.
పరాభట్టారిక ఎప్పుడు ఆపోజిట్లోనే దర్శనం వస్తుంది.
హ్మ్.
చిన్న దేవతలు ఆవహిస్తాయి.
ఓకే. అమ్మ, ఇప్పుడు అమ్మవారైనా సరే, ఆత్మలైనా సరే ఆవహిస్తుంటాయి అని చెప్పారు కదమ్మా!
అవును,
అయితే ఇప్పుడు అమ్మవారు ఆవహించింది అంటే మనకు కొంతమంది రకరకాల వైబ్రేషన్స్ చూపిస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అది అర్థమైపోతుంది. ఆత్మలు ప్రవేశించినప్పుడు నిజంగా వీళ్ళలో ఆత్మ ప్రవేశించింది అని నిర్ధారణ చేయొచ్చా అమ్మా? మనకు తెలిసిపోతుందా?
చేసుకోవచ్చు. ప్రేతాత్మలు ఇప్పుడు మన పీఠానికి తీసుకొస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రేతాత్మలు ఆవహించిన వాళ్ళంతా ఇక్కడికి వస్తేనే ఏడుస్తారు, ఎగురుతారు, 10 మంది పట్టుకోవాలన్నమాట.
హ్మ్.
ఒక అబ్బాయి అయితే ఒక సోఫానే లేపేశాడు పైకి అలాగా. అంటే ఒక మనిషికి ముగ్గురికి నలుగురికి ఉన్నంత వంటి బలం, నెగటివ్ ఫోర్స్ దూకుతుంది.
ఆ!
ఇక్కడ అమ్మవారు ప్రతిష్ఠ ఉంటుంది కాబట్టి ఖాళీ తట్టుకోలేకపోతారు ఆ పవర్కి.
హ్మ్. ఓకే.
ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లో పీఠంలో అసలు ప్రేతాత్మలు ఎలా ఆవహిస్తాయి, ఎలా వదిలిస్తాం.
హ్మ్. ఆ!
ఇక్కడేం మేము పెద్దగా ముగ్గులు వేయటం, సెటప్ చేయడం రాగానే వాళ్ళకి ఆవాహన అయిపోతాయి ప్రేతాత్మలు.
హ్మ్. ఓకే.
ఎక్కువ టార్చర్ అనుభవిస్తూ మామూలుగా ప్రేతాత్మలు ఆవహించిన వాళ్ళు స్నానం చేయరు, గోర్లు కట్ చేసుకోరు, జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ శరీరంలో నుంచి ఒక రకమైన దుర్గంధం వస్తుంది. కళ్ళల్లో కళ్ళు పెట్టి స్ట్రైట్గా చూడలేరు.
హ్మ్.
మన ఫిలిం వచ్చి కంటి కనుపాపలో రివర్స్లో కనిపిస్తుంది ప్రేతాత్మలు ఆవహించిన వాళ్ళకి.
ఓకే.
అదే ఆపోజిట్ వాళ్ళకి రివర్స్లో కనిపిస్తుంది.
ఆహాహా! ఆపోజిట్ వాళ్ళదమ్మా? హుహు.
కొన్ని కొన్ని చెప్పకూడదు ఇంటర్వ్యూస్లో, వాటి ద్వారా మేము తెలుసుకుంటాం అసలు మనిషి శరీరంలో ప్రేతాత్మ ఉందా లేదా అని.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఫస్ట్ శుభ్రంగా ఉండరు వాళ్ళు, ఏ పని చేయరు, పూజ చేయరు, గుడికి అస్సలు వెళ్ళరు.
హ్మ్. హ్మ్.
ఒక ఇప్పుడు ప్రేతాత్మ ఆవహించిన అమ్మాయి పక్కన మొబైల్లో హనుమాన్ చాలీసా ఆన్ చేయండి, విని తట్టుకోలేరు.
హ్మ్.
వాళ్ళకి పూజ చేసినా దీపం పెట్టినా నచ్చదు.
ఓకే. హ్మ్.
అంటే వాళ్ళకి నచ్చదంటే వాళ్ళ మైండ్కి కాదు, వాళ్ళ శరీరం తట్టుకోలేదు, మంటలు వస్తాయి.
హ్మ్.
మనం పూజలో హోమంలో ప్రేతాత్మ ఆవహించిన అమ్మాయిని కూర్చోపెట్టాలంటే ఆ అమ్మాయి శరీరం మండుతుంది, మంటలు పుడతాయి.
ఓకే. హ్మ్.
కానీ అది శరీరపరమైన మంటలు కావు, అవి ఆత్మకు సంబంధించిన మంటలు. తట్టుకోలేదు ఆ అమ్మాయి.
ఓకే. హ్మ్.
చాలా సింటమ్స్ ఉన్నాయి. ప్రేతాత్మలు ఆవహించి వదిలించడం అనేది హిందూ సాంప్రదాయంలో ఉంది, ముస్లిం సాంప్రదాయంలో ఉంది, క్రిస్టియానిటీలో ఉంది, జైన్, బుద్ధిజం అన్నిట్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అన్ని మతాలు విశ్వసిస్తాయి.
ఓకే.
అదేంటంటే ఫేస్ చేసిన వాళ్ళకి ఆ పెయిన్, ఆ బాధ తెలుస్తుంది.
సడన్ సడన్గా కనిపించడం కొన్ని సెకండ్స్ పాటు
హ్మ్. వాళ్ళకి ఆత్మ వాళ్ళ లోపల ఉన్నట్టు అర్థమవుతుందమ్మా?
వీక్ అయిపోతారు. మనిషి ఎంత తిన్నా పీల్ చేస్తుంది బాడీలో బ్లడ్.
హ్మ్. ఓకే.
కొంతమంది ప్రయోగాలు చేస్తూ ఉంటారు మనుషుల మీద.
హ్మ్.
ప్రేతాత్మలు యాక్సిడెంట్స్లో చనిపోయిన ఆత్మలు ఉంటాయి.
హ్మ్.
కిరోసిన్ పోసుకొని కాల్చుకొని చనిపోతారు ఆడవాళ్ళు, సూసైడ్స్ చేసుకుంటారు.
ఆ! ఆ!
అటువంటి ఆత్మలని నెగిటివ్ ఫోర్స్ బాధ ఎక్కువ ఉంటుంది కదా, వాటిని ప్రాణాకర్షణ మంత్రం ద్వారా ఆకర్షించి వాటికి ఆకలి ఉంటుంది, ఆకలి దప్పికలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది సూసైడ్ చేసుకొని సేఫ్ అయిపోదాం అనుకుంటారు.
అవునవును.
వాళ్ళ లైఫ్ టైం 100 సంవత్సరాలు అనుకోండి, 50 సంవత్సరాలు సూసైడ్ చేసుకున్నాడు అనుకోండి, వాడు ప్రేతాత్మలాగా తిరగాల్సిందే.
హ్మ్.
ఆకలి ఉంటుంది, దప్పికుంటుంది, తినలేరు, తాగలేరు.
మిగతా జీవితం అంతా.
ఆ క్షోభ అనుభవిస్తూ ఉంటాయి ఆ ప్రేతాత్మలు.
హ్మ్.
అలాంటి వాటిని తాంత్రికులు వశం చేసుకొని వాటికి ఫుడ్ ఇస్తారు, అంటే బ్లడ్ బలులిచ్చి వాటిని వశం చేసుకొని పలానా మనిషిని వెళ్ళి హింసించు అంటారు.
ఓకే. వేరే మనిషి లోపలికమ్మా?
అవి హింసిస్తాయి, యాక్సిడెంట్స్ చేస్తాయి, మనిషి బాడీలో బ్లడ్ పీల్చేస్తాయి, స్కెల్టన్స్ లాగా అయిపోతారు.
హ్మ్. ఓకే.
కొంతమంది ప్రేతాత్మలు పట్టిన వాళ్ళు డెత్ స్టేజ్ వరకు వెళ్ళిపోతారు.
హ్మ్.
నేను ఎన్నో కొన్ని వందల కేసులు డీల్ చేశాను ఇలాంటివి.
హ్మ్. ఆత్మని చూడొచ్చమ్మా కళ్ళతోటి?
చూడొచ్చు, వాటికి కాళీ మంత్రం జపం చేసుకొని కూర్చుంటే, ఎందుకు దేవి ఖడ్గమాల జపం చేసుకుంటే కూడా కనిపిస్తాయి.
హ్మ్.
దివ్య దృష్టి ఉంటే ప్రతిది ఆత్మే కాదు, దేవతైనా కనిపిస్తుంది.
హ్మ్.
మనం చేయాల్సిన సాధన ఒక్కటే.
ఓకే. అయితే ఇప్పుడు మనకు మూవీస్‌లో ఎవరికైనా ఇట్లనే దయ్యం ఆవహించినప్పుడు ఆత్మ ఉంది అని ఇట్లా చూపిస్తుంటారుగా. అట్లా మనం కెమెరాల్లో వాటిల్లో బంధించే అవకాశం ఉందమ్మా?
ఆత్మలు బంధించాలంటే కెమెరాలు ఎందుకు
అంటే మనకు చూపించే ఇప్పుడు హ్మ్.
చూపించడం? కెమెరాలో కొన్ని రికార్డ్ అవుతాయి. ఇప్పుడు కిర్లియన్ ఫోటోగ్రఫీ ఉంది.
హ్మ్.
కిర్లియన్ ఫోటోగ్రఫీలో దివ్యశక్తులు కూడా క్యాప్చర్ చేయొచ్చు.
హ్మ్.
కొన్ని కొన్ని కెమెరాస్కి వీడియోస్కి ఫోకస్ అవుతాయి కొన్ని రకాల ఎనర్జీస్, కానీ దాన్ని నిరూపితం చేయలేం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అసలు మెటీరియలే కాని దాన్ని ఒక మెటీరియల్లో మీరు ఎలా చూపించాలనుకుంటారు?
హ్మ్.
కెమెరా అనేది ఒక మెటీరియల్ కదా, శక్తి అనేది మెటీరియల్ కాదు.
అవును. హ్మ్.
పవర్ని మెటీరియల్తో ఎలా క్యాప్చర్ చేస్తారు?
ఓకే.
అదే మన కళ్ళ క్యాప్చర్ అవుతుంది, మన కళ్ళకే క్యాప్చర్ అవుతుంది, మన థర్డ్ ఐకి క్యాప్చర్ అవుతుంది.
హుహుహు. హ్మ్.
కాకపోతే మనం పవర్ఫుల్ అయి ఉండాలి, శక్తివంతంగా ఉంటే క్యాప్చర్ అవుతాయి.
ఓకే. ఓకే. అయితే అమ్మ ఇందాక మీరన్నారు మనము బలవంతంగా గనక ఆత్మహత్య చేసుకొని చనిపోతే మనం ఇంకా అనుభవించాల్సిన మిగతా లైఫ్ ఏదైతే ఉందో అదంతా మనం ఖచ్చితంగా ఆత్మరూపంలో అయినా అనుభవించాల్సిందే అని.
అనుభవించి ఇంకా ఎక్కువ అనుభవిస్తారు.
హ్మ్. అయితే ఎవరికి వాళ్ళు ఇబ్బంది పెట్టుకొని చనిపోతేనే అలా ఉన్నప్పుడు చాలామంది మనం చూస్తున్నాము, ఆడవాళ్ళు మగవాళ్ళని, మగవాళ్ళు ఆడవాళ్ళని వెంటపడి వేధించటము, ఇలాంటివి చాలా చాలా చూస్తున్నాం. అటువంటి వారి పరిస్థితి ఏంటమ్మా?
అటువంటి వాళ్ళు సూసైడ్స్ చేసుకుంటేనా అటువంటి వాళ్ళు సూసైడ్ అనేది తప్పు.
హ్మ్.
ఇప్పుడు మనం అడిగి పుట్టలేదు, ప్రాణం తీసుకునే హక్కు మనకి ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అమ్మవారు డిసైడ్ చేయాలి కానీ లైఫ్ టైం అనేది మనం డిసైడ్ చేసుకుని మన చేతుల్లో తీసుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు సమస్య వచ్చింది ఒక అబ్బాయి వల్ల అంటే సొల్యూషన్ ఉంటుంది కదా.
హ్మ్.
సమస్య అంటే సొల్యూషన్ ఉందనే కదా అర్థం.
హ్మ్.
దానికి ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకోకూడదు ఎప్పుడు పబ్లిక్. కాకపోతే ఈ మధ్య యూత్ నేను గమనిస్తూ ఉంటాను న్యూస్ పేపర్స్లో, ప్రతి చిన్న విషయానికి సూసైడ్ చేసుకుంటుంటారు.
ఓకే. సూసైడ్స్.
అది అన్నెసెసరీ కదా, దానివల్ల పొందే లాభం ఏమీ లేదు.
హ్మ్.
వాళ్ళు ఇంకా క్షోభకు గురవుతారు ఆత్మరూపంలో.
హ్మ్.
అది సూసైడ్స్ ఆపేస్తే వాళ్ళకే మంచిది.
హ్మ్. అంటే మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారమ్మా? చిన్న చిన్న వాటికే సూసైడ్స్ అంటే?
అంటే ఇంతకుముందు కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు మీరు అనుకుంటున్నారు మన ఇళ్లల్లో ఉన్నప్పుడు మన నానమ్మ, అమ్మమ్మలు, తాతయ్యలు మనకు అన్నీ చెప్పేవాళ్ళు.
అవును.
మన నాన్న, అమ్మ నాన్న పొలం పనులు అవి ఇవి పనులు చేసుకుంటూ ఉన్న ఉమ్మడి కుటుంబాలు అందుకే ఉండాలి.
హ్మ్. హ్మ్.
కనీసం ఏదైనా చెప్పుకుంటే బాధ వస్తే చెప్పుకోవడానికి ఒక పెద్దమ్మ కూతురో, పిన్నమ్మ కూతురో, కజినో ఎవరో ఒకరు ఉండాలి.
అవును. హ్మ్.
మరీ మెటీరియల్ వరల్డ్, వర్చువల్ వరల్డ్కి అలవాటు పడిపోయి ఇప్పుడు నీకు ఏదైనా బాధ వచ్చిందనుకోండి, ఫేస్బుక్లో ఫ్రెండ్ని రమ్మంటే వస్తాడా?
లేదు.
10,000 ఇమ్మంటే ఇస్తాడా?
హ్మ్.
ఇవ్వడుగా. వర్చువల్ వరల్డ్ నుంచి మాయా ప్రపంచం, దాని నుంచి బయట వచ్చి మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయాలి.
<giggles> అవును. హ్మ్.
కనీసం మన ఇంట్లో మెంబర్స్తోనే ఎవరో 10 నిమిషాలు మాట్లాడట్లేదు, కన్న బిడ్డలతోనే తల్లిదండ్రులు స్పెండ్ చేయట్లేదు.
అవునమ్మా. హ్మ్.
ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్ రూమ్స్, పక్కన పడుకుంటే పిల్లల అఫెక్షన్ వస్తుంది.
అవును. హ్మ్.
కనీసం దగ్గర తీసుకోరు, పక్కన పడుకోబెట్టుకోరు. ఇంకా తల్లికి బిడ్డకు అఫెక్షన్ ఎలా వస్తుంది?
హ్మ్.
ఇంక సూసైడ్ చేసుకోకుండా సమస్య వస్తే పిల్లలు ఏం చేస్తారు?
ఓకే. హ్మ్.
అఫెక్షన్ పెంచుకోవడానికి తల్లులు తండ్రులు ప్రయత్నం చేయాలి.
ఓకే. ఆ ప్రేమ లేకపోవడమే దానికి కారణం.
ప్రేమ లేదు, ఈ బాధ వస్తే చెప్పుకోవటానికి ఫ్రెండ్ లేరు.
హ్మ్. లేదు.
ఫేస్బుక్లోనే ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెడితే ఏం రారుగా, అరుస్తారా తిరుస్తారా, ఏం లేదు కదా.
అవును. లేదమ్మా. హ్మ్.
మరి
అంతా స్వార్థపూరిత సమాజం అమ్మా. అవసరం కొద్దీ.
స్వార్థ మాయా ప్రపంచం అంతే.
హ్మ్. అంతే. నిజమే అమ్మా.
మంచి ఫ్యామిలీ వ్యవస్థని కనీసం అంటే కూడా ఫ్యామిలీ అన్నా కొంచెం పెద్దవాళ్ళని వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులన్నా పెట్టుకొని ఒక కుటుంబ వ్యవస్థ పాటించాలి.
హ్మ్.
మరి మినీ ఫ్యామిలీస్ ఈ మధ్య అయితే ఇంకా పిల్లలు ఇండివిజువల్గా పెట్టేస్తున్నారు ఫారిన్ కల్చర్లో, అదంత మంచిది కాదు.
హ్మ్. అవును. హ్మ్.